ముందు చూపు అనే పదానికి ఆయన పర్యాయ పదం. పాలన దక్షతకు ప్రతిరూపమైన, అసాధ్యాలను సుసాధ్యాలు చేయగల నేర్పరితనం, సంస్కరణల అమలులో దూకుడు, సంక్షోభాలనే అవకాశాలుగా మలుచుకునే సమర యోధుడు, పాలన సాంకేతికతను జోడించే హైటెక్ సీఎం, ఎదుటివారు ఆలోచించేలోపే ఆచరణలో చూపే కార్యదక్షకుడు, ఏడు పదుల వయసులో కూడా నేటి తరానికి సవాలు విసురుతున్న సాహసికుడు ఆయన. నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ కురుగౌడ, ఏపీ తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి, కళ్యాణదుర్గం నియోజకవర్గం. వి శివలింగప్ప, గ్రామ కమిటీ అధ్యక్షులు, గుండిగానిపల్లి గ్రామం, బ్రహ్మసముద్రం మండలం, కళ్యాణదుర్గం నియోజకవర్గం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు
మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం, దయలో నా హిమాలయం, నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.